Telangana అధికార చిహ్నంలో మార్పులు ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు అది ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినప్పటికీ కూడా ఒక విషయం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా. ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు దేనికోసం అంటే, ఈ రాష్ట్రం ఏర్పడినప్పుడు అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే సీఎం సీట్లో కూర్చున్న ఏ వ్యక్తి అయినా కాడు కావచ్చు, అది సామాన్యుడైనా అసామాన్యుడిగా మారడానికి ఆ కుర్చీ అనేది ఒక వేదికగా మారిపోతుంది. ఆ సీఎం కుర్చీలో కూర్చొని తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది యొక్క తలరాతలను మార్చే కుర్చీ అది. ఎందుకంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, రైతులకు త్రాగునీటి వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడి సాయానికి, పట్ట పంట గిట్టుబాటు ధర రావడానికి, నకిలీ విద్ద విత్తనాలను పూర్తిగా నిషేధించడానికి, ఆ దాంతోపాటు కార్మిక కర్షక సోదరులందరికీ వేతనాలు వాళ్ళ యొక్క రక్షణ కోసం పనిచేయడం కానీ, విద్యా వైద్యానికి సంబంధించి అన్ని రకాలుగా ఈ నాలుగు కోట్ల మందికి కావాల్సిన ప్రతి అంశాన్ని కూడా ఆ కుర్చీ అనేది అక్కడ నుండే ఆరంభమవుతుంది. ఆ ఆలోచనల నుంచి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలకు న్యాయం చేయదలుచుకుంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం అనేది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతుంది. మీ అందరికీ గుర్తుందో లేదో గతాన్ని ఒక్కసారి తవ్వి చూద్దాం. భారత రాజ్యాంగాన్ని ఏర్పడే భారత రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి ఈ భారతదేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన మేనిఫెస్టోను కూడా మనం గతంలో చదివినాం, దానికి సంబంధించి కూడా ఓ వీడియో చేసినాం. ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా తన మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేస్తున్న దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. మరి అలాంటప్పుడు ఆ మేనిఫెస్టోలోని అంశాలని అమలు చేయనప్పుడు, అది ఏ ప్రభుత్వం అయినప్పుడు అలవి కాని హామీలు ఇవ్వడం దేనికి అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ రాష్ట్ర ప్రజలకు సంబంధించి రాజ్యాంగానికి లోబడి ప్రజల శ్రేయస్సు కోసం మరొకసారి చరిత్రలో నిలిచిపోయేందుకు ఒక పేరు లిఖించుకోవాలంటే మీ అందరికీ గుర్తుంటుంది, వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించి అప్పట్లో ఒక రైతు ప్రభుత్వంగా కూడా దానికి పేరు వచ్చింది. ఎందుకంటే అప్పుడు చాలా రకాలుగా స్కీమ్లు కూడా తెలంగాణ ప్రజలందరికీ ఆకట్టుకునే ఆకట్టుకునే విధంగా కావచ్చు, వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చే విధంగా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా కొత్త కొత్త పథకాలను తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాలను భారతదేశ పటంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఇట్లుండేది అనేది చూపెట్టిండు. ఆ తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా అదే పరిస్థితి చేసిండు. కాదంటే ఆయన చేసిన మైనస్ ఏంటి అంటే ప్రచారం చేసుకోలేకపోవడం. ఈ ప్రచారం అనేది చేసుకోకపోవడం వల్ల ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి మైనస్గా మారిపోయింది అనేది ఆ పార్టీకి సంబంధించిన నేతలే చెప్తున్న పరిస్థితి అయితే కనబడ్డది.
మీలో యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ ఎన్ని ఉన్నాయో టెస్ట్ చేద్దామా?
ఎందుకు అంటే పూర్తిగా కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి అదే చేసి ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉండకపోయేది అనేది మరికొంతమంది. అంటే చాలా తప్పులు జరిగినాయి ప్రభుత్వానికి సంబంధించి, ఒకటి రెండు అని చెప్పడానికి కూడా లేదు. సో పూర్తి స్థాయిలో ఆ తప్పులన్నీ కూడా ఎత్తి చూపే ప్రయత్నం కూడా మనం చూస్తాం, చేశాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి కూడా చేస్తున్నాం. సో ఇక్కడ ప్రజలకు అనుకూలంగా మారితే, ప్రజలకు వాళ్ళకు అవసరాలను తీర్చే విధంగా ప్రజల అభివృద్ధి కోసం ప్రభుత్వాలు పనిచేస్తే తప్పులేదు. కానీ వ్యక్తిగత స్వార్థాల కోసం, వ్యక్తిగత కక్షల కోసం పోతే మాత్రమే ఆ ప్రభుత్వానికి ఎప్పుడైనా ముప్పు వాటిల్లే ప్రయత్నం అయితే ఏర్పడుతుంది.